ఇక్కడ వచ్చిన వాళ్ళకి నా రిక్వెస్ట్, నేను మైనార్టీ ఆఫీసర్గా చేసినప్పుడు కరోనా ఉండిందమ్మా. ఎక్కువ కరోనా ఉన్నందువల్ల నేను ఎక్కువ తిరగలేకపోయినాను. జిల్లా మొత్తము తక్కువ తిరిగాను, టైం కూడా తక్కువ ఉండింది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు మన దగ్గర మీకు తెలిసిన ఊర్లలో కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ, ఆ వీధుల్లో కానీ చర్చిలు ఉంటే ఆ చర్చికి సంబంధించి ఏమన్నా గవర్నమెంట్ పరంగా రిపేర్ సంబంధించి, ఫండ్స్ రావడం సంబంధించి అలాంటి ఏమన్నా ఉంటే మీకు తెలియకపోతే మైనార్టీ ఆఫీసర్ గారు మొన్నే పరిచయం అయ్యారు. అలాంటి విషయాలు ప్రసాద్ గారితో షేర్ చేసుకోండి. ఇంకా ఏమన్నా మీకు తెలియని ఉంటే మాతో షేర్ చేసుకోండి. మాకు తెలిసిన దారి మీకు చెప్తాము. అలా కొంత ఆ పని మరీ స్తబ్దగా లేకుండా కొంత లైన్లోకి వస్తుంది. మంచి పనేనా నేను చెప్తున్నది? అర్థమవుతుందా? లేక మీకు కాని సబ్జెక్ట్ చెప్తున్నానా? మీకు కాని అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ అయితే ఏం చెప్పడం లేదు కదా. అలాగే ఒక 2 నెలల నుంచి మన టౌన్లో ముస్లిమ్స్ యూత్ అజ్వా సొసైటీ అని ఒకటి వాళ్ళకై వాళ్ళే తయారు చేసి ఒక చోట గుమికూడి ప్రతి మసీదు టౌన్ లిమిట్స్లో ఉన్న మసీదుని క్లీనింగ్ చేసే ప్రోగ్రాం పెట్టారు. అది ఇప్పటికే ఒక 6-7 మసీదులు చేశారు. నాకు వీలున్నప్పుడు నేను కూడా వెళ్తున్నా. ఇక్కడ కూడా యూత్ ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడైతే ఇబ్బందికరంగా చేసుకోలేని చర్చిలు ఉన్నాయో గుర్తించుకొని మీ ఇష్టం, వారంలో ఏ రోజు మీకు ఖాళీ ఉంటుందో ఆ టైంలో ఒక గంట 2 గంటలో అక్కడ పనిని బట్టి క్లీనింగ్ చేసుకుంటే బాగుంటుందని నా సలహా. ఎందుకంటే అది చూశాను నేను, చేయకముందు చేసిన తర్వాత చూస్తే నాకు కూడా చాలా ఆనందమైంది. ఇంక నేను మా ఊర్లో కడప జిల్లాలో కూడా ఈ మెసేజ్ పాస్ చేశాను, నాన్న మీరు కూడా ఆ విధంగా చేసుకోండి అని. అలా మనం ఒక చోట గుమిగూడి ఒక జట్టుగా చేసుకుంటే చాలా పనులు మనకి అవుతాయి. ఒకరి కష్టాలు ఒకరికి తెలుసుకోవచ్చు, ఇంకేమేం జరిగేది తెలుసుకోవచ్చు. అలాగే ఈ జిల్లాలో ఎక్కడైతే చర్చిలో ఖాళీ స్థలం ఉందో, ఇదే కాదు కర్నూలే కాదు, పక్కన ఆళ్ళగడ్డ, చాగల్మర్రి, ఈ జిల్లా లోపల ఎక్కడ ఆ చర్చిలో ఖాళీ ప్లేస్ ఉంటే దాంట్లో మనం అందరం మొక్కలు నాటుదాం. చాలా చోట్ల మొక్కలు లేక నిలబడడానికి ఎండలో కష్టపడుతుంటారు. ఆ మొక్కలు నేను ఫ్రీగా ఇప్పిస్తాను, మీకు ఎన్ని వందలు కావాలన్నా నేను ఫ్రీగా ఇస్తాను. మీరు చేయవలసిందల్లా నాకు మా ఊరు ఫలానా చాగల్మర్రిలో గ్రామం, అక్కడ చర్చ్ ఉంది, ఆ చర్చికి ఇంత ప్లేస్ ఉంది, ఎన్ని మొక్కలు పడతాయి అని మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి ఫోనే కదా, ఇప్పుడు లెటర్ రాయాల్సిన పని కూడా లేదు. మీరు ఇంటికి వెళ్ళి సారు ఫలానా భాషా గారు ఈ విధంగా చెప్పారు, మాకు ఊర్లో ఎన్ని మొక్కలు అవసరం అవుతాయి, ఇది మీరు ప్లాన్ చేస్తే ప్రార్థన కంటే ఇంకా ఎక్కువ చేసినట్టు ఆ చర్చికి మీరు చేద్దామా? ఏం సౌండ్ లేదు, గట్టిగా. ఖచ్చితంగా మంచి పని అది. ఇంకా దాంట్లో ఫ్రూట్స్ సంబంధించి చెట్లు ట్రై చేస్తాను మ్యాక్సిమం, లేకుంటే నీడ ఉండేటివి నాటుదాం. అలాగే మన పిల్లలు ఇక్కడ 10th inter చదివిన పిల్లలు, చదువుతున్న పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి పోలీస్ సెలక్షన్ సంబంధించి, మిలిటరీ సెలక్షన్ సంబంధించి ఏ సజెషన్స్ కావాలన్నా మేము ఇస్తాం. అలాగే దానికి సంబంధించి ప్రాక్టికల్గా ఫిజికల్ టెస్ట్కి కూడా నేను నేర్పిస్తాను. నా కింద సిబ్బంది ఉంటారు, వాళ్ళ ద్వారా చేయిస్తాను. అలాగే ఇక్కడ వచ్చిన తల్లులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ పిల్లలు ఏమేం చదువుతున్నారో ప్రసాద్ గారికి చెప్పి ఒక లిస్ట్ తయారు చేసి, ఎలాగైతే ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామో అలాగ ఒకరోజు ఆ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళు ఏం చదువుతున్నారు, చదువు మానేసినోనికి ఏం ఉద్యోగం అయితే బాగుంటుంది, ప్రైవేట్ ఉద్యోగాలు చాలా ఉంటాయి, ఊరికే కుటుంబానికి తల్లిదండ్రులకి భారంగా తింటా కూర్చోకుండా అలాంటి పిల్లలకి కూడా వాళ్ళకి తగ్గట్టు అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనలో చాలామంది ఒక్కరు సంపాదిస్తే ఎక్కువ మంది తినేది ఉంటుంది. ఈ రోజుల్లో ఒక్కరు సంపాదిస్తే ఎక్కడ సరిపోతుంది? అలాగా మనందరికీ పాస్టర్స్ ఉన్నారు దైవ ప్రభు దారిలో తీసుకెళ్ళడానికి, కానీ కడుపు నింపడానికి ఒక ఉద్యోగం రావడానికి కొన్ని ఇలాంటి విషయాలు ప్రసాద్ గారి ద్వారా పాపం ఆయన చాలా రిక్వెస్ట్ చేశారు, మా వాళ్ళకు కూడా ఇలాంటి విషయాలు చెప్పి అందరికీ ఒక దారి చూపిద్దాం సార్ అని. దయచేసి మీరు మంచిగా శ్రద్ధగా నేను చెప్పిన విషయాలు పాటిస్తూ మీ పిల్లల భవిష్యత్తు గురించి కొద్దిగా ఆలోచిస్తే ఖచ్చితంగా దారులు దొరుకుతాయి, అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఏమ్మా ఓకే, నా నంబర్ కూడా తీసుకోండి, అవకాశం ఉంటే నాతో షేర్ చేసుకోండి. 91.
9, ఇంగ్లీష్లో పర్లేదా? 82594685, 9182594685. Mahaboob Basha, DSP special police. ఒకవేళ ఆ రోజు మీకు ఎత్తకపోతే మరుసటి రోజైనా మీకు రిప్లై ఇస్తాను, లేకపోతే మెసేజ్ పెట్టండి. ఈ రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు చాలా ఉన్నాయి, మన కర్నూలులోనే ఉన్నాయి. మీరు పేపర్ గిన చూసే అలవాటు ఉంటే అబ్బాస్ నగర్, కృష్ణానగర్ ఏరియాలో ఎంఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో కొన్ని కోర్సులు నడుస్తున్నాయి. ఆ కోర్సులు నేర్పిస్తూ మీకు ఉద్యోగం చేయి చూపిస్తారు. అలాగే రేపు సమ్మర్లో ఎగ్జామ్స్ అయినాక మన బిషప్ గారు ఒకరు ఉన్నారు, వాటికన్ సిటీ నుంచి వచ్చారు. ఆయన ఒక పెద్ద కోర్సెస్ స్టార్ట్ చేస్తారు. అవి కూడా మేము ప్రసాద్ గారికి తెలియజేద్దాం. దాంట్లో కూడా ఎవరెవరైతే నేర్చుకోనే అవకాశం ఉందో యూత్కి తెలియజేస్తారు. వాళ్ళని అక్కడే ఉండి భోజనము, వసతి ఏర్పాటు చేస్తూ కోర్సెస్ నేర్పిస్తారు. మనము మినిమం ఒక 12-15 వేలు జీతగాళ్ళం అవుతాం. మన లెవెల్కి మన కుటుంబం ఆర్థికంగా పైకి ఎదుగుతుంది. మనకు కావాల్సింది ముఖ్యంగా అది. దానికి సంబంధించి అంటే నాకు కొంచెం సపోర్ట్ ఎక్కువ ఉంటుంది, ఎవరికి ఫోన్ చేసినా పలుకుతారు. కాబట్టి నేను ఆ ట్రైనింగ్ ఇప్పిస్తూ, చాలా మంది ట్రైనింగ్ ఇప్పించి వదిలేస్తారు, టైలరింగే ఉంది నేర్పించి వదిలేస్తారు. అలా కాకుండా నేర్చుకున్న తర్వాత వాళ్ళ పని దొరికే ప్లాన్ చేస్తున్నాం. అది 100% అవుతుంది. దయచేసి మీరంతా ప్రభువును ప్రార్థిస్తూ ఈ అవకాశాలు కూడా సద్వినియోగం చేసుకుంటూ ప్రతి ఒక్క దైవజనుని కుటుంబం ఆర్థికంగా బలపడి ప్రతి ఇంటిలో ఉండే యూత్ పైకి రావాలని మనస్ఫూర్తిగా ప్రభువుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గురించి, లైఫ్ వాల్యూ గురించి చాలా చాలా చక్కగా చెప్పారు. మేము కూడా మీ యొక్క సహకారంతో Church of Christ Training and Placement Cell establish చేస్తాము ఇప్పటి నుంచి. ఎందుకంటే మీలాంటి పెద్దవారి సహకారంతో వాళ్ళ ట్రైనింగే కాదు, నెక్స్ట్ ప్లేస్మెంట్ కూడా తీసుకుపోవడానికి మేము అది కంపల్సరీగా ప్లాన్ చేస్తాం. ఎందుకంటే మా దగ్గర యువత చాలా మంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ ప్లేస్మెంట్స్ లేక Yeah, training and skill programs తెలియక చాలా మందికి ఉన్నారు. కానీ మీరు ఇచ్చినటువంటి సందేశానికి చాలా చాలా thank you sir. ఎందుకంటే చాలా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, కానీ చాలా మందికి తెలియదు. Prime Minister Kaushal Vikas Yojana, life science sector skill development programs ఉన్నాయి. సో వాటినన్నింటినీ ముందుకు పోవడానికి మీ యొక్క సహకారంతో, మా యొక్క సంఘ సహకారంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులకు ఉపయోగపడే విధంగా మేము ముందుకెళ్తాము. మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క అద్భుతమైన సందేశానికి చాలా రుణపడినాము. క్రీస్తు సంఘం తరఫున మరొకసారి మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మనకందరికీ తెలుసు, 2000 సంవత్సరంలో స్థాపించబడింది క్రీస్తు సంఘము. 2000 సంవత్సరం తర్వాత నుంచి 2024వ సంవత్సరం వరకు ఎంతగానో క్రైస్తవ దైవ సేవకులు ఇద్దరు కష్టపడి ఎన్నో పోరాటాలకు, ఎన్నో ఒడిదుడుకులకు, ఎన్నో కష్టాలకు నిలదొక్కుకొని సంఘాన్ని, సంఘాభివృద్ధి కోసం కష్టపడుతూ 2024వ సంవత్సరము అందరి సహకారంతో, సంఘ సభ్యుల సహకారంతో, తర్వాత మన మినిస్టర్ టీజీ భరత్ సార్ గారి సహకారంతో నూతనంగా నిర్మించబడి గడిచిన సంవత్సరము మార్చి 8వ తారీఖు 2024 సంవత్సరంలో నూతనంగా మరి రూపుదిద్దుకొని ఇంత ఘనంగా మనము చేసుకోదలుచుకున్నాము, చేయగలిగామంటే అది దేవుని కృప, దేవునికి ఎప్పటికీ మహిమ కలగాలి. ఇది ఇప్పుడు నూతనంగా రూపొందించుకున్న తర్వాత రెండవ సంవత్సరంగా మనం భావించి రెండవ వార్షికోత్సవంగా అనుకుంటున్నాం. కానీ 25వ సంవత్సరంలో అయింది సార్ మాది ఈ యొక్క క్రీస్తు సంఘం స్థాపించబడి, మా ఫాదర్ ద్వారానే స్థాపించబడింది. ఇక్కడ అందరి సహకారం, సంఘ పెద్దలు, సంఘాలు, సంఘస్థులు అందరి సహకారంతో ఇన్ని సంవత్సరాలుగా ముందుకు కొనసాగబడింది. చిన్న స్ట్రెంత్తో ఇంత స్ట్రెంత్ అయిందంటే అది కేవలం దేవుని కృప, దేవుని మహిమనే అని అనుకుంటూ మేము ఎప్పటికీ భావిస్తున్నాము. ఇక ముగింపు కార్యక్రమంలో మనము అంతకంటే ముందు సన్మాన కార్యక్రమం అనుకున్నాము. సో దైవ సేవకులు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి AP SP DSP Mahaboob sir గారిని సన్మానించవలసిందిగా దైవ సేవకులను కోరుచున్నాము.